తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లేవీయకాండము పదిహేడవ అధ్యాయము ఈరోజు మనం పరిశీలన చేద్దాం. గుడారము వెలుపల బలులు అర్పించడాన్ని నిషేధిస్తూ ఉన్నాడు. విగ్రహారాధనను నిరోధించడానికి అన్ని బలులను నియమించబడిన బలిపీఠానికి తీసుకురావాలని ఆదేశిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏమిటి అంటే, బలులు ఎప్పుడూ కూడా గుడారంలో యాజకుడు దగ్గరే జరగాలి, బయట ఎక్కడా కూడా జరగకూడదు. బయట ఎక్కడా కూడా జరగకూడదు అంటే వీళ్ళు ఎటువంటి విగ్రహాల దగ్గరికి వెళ్ళి బలులు అర్పించకూడదు అని కూడా తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రక్తము ప్రాయశ్చిత్తం కోసం జీవితాన్ని సూచిస్తుంది. కాబట్టి రక్తాన్ని దేవునికి ప్రో అర్పించడానికి లేదా బలిపీఠముల మీద, మందసముల మీద మందసము మీద ప్రోక్షించడానికి మాత్రమే దానిని ఉపయోగించాలి, దానిని తినకూడదు అని తెలియజేస్తున్నాడు. మరియు వేటాడిన జంతువుల నుండి రక్తాన్ని తీసివేసి మట్టితో కప్పాలని ఆదేశిస్తుంది. ఇవన్నీ నరికివేయబడటము అనే శిక్ష కింద కేంద్రం ఆరాధన మరియు జీవితం పట్ల గౌరవాన్ని నొక్కి చెబుతుంది. అంటే ఈ అధ్యాయం అంతా కూడా బలులు అర్పించడము, మరొక చోట బలులు అర్పించకూడదు, రక్తాన్ని తినకూడదు, రక్తాన్ని దేవుని కొరకు అర్పించాలి ప్రాయశ్చిత్తం కొరకు అనే విషయాలను వివరిస్తూ ఉంది. లేవీయకాండంలో పదిహేడవ అధ్యాయంలో కీలకమైన విషయాలను మనము పరిశీలన చేద్దాం. అయితే ఒకటి నుంచి తొమ్మిది వచనాలు మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు గుడార ప్రవేశ ద్వారం వద్ద తప్ప మరి ఎక్కడ ఏ జంతువైనను, అనగా ఎద్దైనను గొర్రెైనను మేకైనను బలి వధించకూడదు. ఇది విగ్రహాలు లేదా వాటిని పూజించడాన్ని నిరోధిస్తూ ఉంది. అంటే వీళ్ళు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారంటే ఇశ్రాయేలు ప్రజలు వారు నిజదేవుని తెలుసుకోవడంలో, తెలుసుకునే స్థితిగతులలో వాళ్ళు లేరు. ఎందుకంటే నాలుగు వందల ముప్పై సంవత్సరములు వీళ్ళ జీవితం ఐగుప్తులో కొనసాగింది. ఐగుప్తుల పరిస్థితి ఏమిటి అంటే విగ్రహారాధన బాగా చేసేవాళ్ళు, వాటికి బలులు ఇచ్చేవాళ్ళు. కాబట్టి దేవుడు విధించిన నియమం ఏమిటి అంటే దేనికి బలి ఇవ్వడానికి అవకాశము లేదు. బలి ఇస్తే యాజకుడు ముందే ప్రత్యక్ష గుడారం దగ్గరే ఆ యొక్క ఆవరణంలోనే దేవుడు ఏర్పరిచిన కొన్ని బలులు ఉన్నాయి, ఆ బలుల నిమిత్తమే ఇవ్వాలి అని తెలియజేశాడు. అలా చేయడంలో విఫలమైతే వాళ్ళు కొట్టివేయబడతారు అని తెలియజేస్తుంది. కాబట్టి ఒకటి నుంచి తొమ్మిది వచనాలు బలు గురించి, అది ఎలా అర్పించాలి, అర్పించకపోతే వచ్చే నష్టం గురించి తెలియజేశారు. పది నుంచి పద్నాలుగు వచనాలు మనం చూస్తున్నప్పుడు రక్తము తినుట నిషేధము అనే దాని గురించి వివరిస్తూ ఉన్నాడు. ప్రతి జీవికి రక్తము దాని ప్రాణము. కాబట్టి దేవుడు ఏ రక్తాన్ని తినడాన్ని నిషేధిస్తూ ఉన్నాడు. రక్తము పవిత్రమైనది మరియు బలిపీఠం మీద ప్రాయశ్చిత్తం కోసం ఇవ్వబడింది, తినడానికి కాదు. కాబట్టి జంతువుల రక్తము వాటి ప్రాణ సంబంధించినది, చాలా విలువైనది. ఆ విలువైన రక్తమును మనం తినడానికి కాదు, కానీ దేవునికి అర్పించడానికి మాత్రమే, అంటే మన పాపములను కడుగుకోవడానికి మాత్రమే దానిని దానిని మనం ఉపయోగించాలి అని తెలియజేస్తూ ఉన్నారు.
రక్తము తినే ప్రతివాడు, ఇది ఇశ్రాయేలుడైనా పరదేశి అయినా కొట్టివేయబడును అని తెలియజేశారు. కాబట్టి ప్రియ సహోదరులారా, మొదటేమో బలి గురించి తెలియజేశాడు, తర్వాతేమో రక్తమును గురించి తెలియజేశాడు. ఎందుకు వీటి గురించి తెలియజేశాడు అంటే, వీళ్ళు రక్తాన్ని వండుకుని తినే వ్యవస్థలో నుంచి వచ్చారు, విగ్రహాలకు నమస్కరించే వ్యవస్థలో నుంచి వీళ్ళు వచ్చారు. కాబట్టి ఆ పనులను మీరు విడిచిపెట్టాలి, ఆ కార్యక్రమాలలో మీరు ముందుకు వెళ్ళకూడదు. అలా ముందుకు వెళితే మీకు నష్టము జరుగుతుంది, నాతో సాంగత్యము పోతూ ఉంది అనే విషయాలను, వివరాలను దేవుడు మోషే ద్వారా తెలియజేశాడు. అయితే పదిహేను నుంచి పదహారు వచనాలు చూస్తూ ఉన్నప్పుడు బలి ఇవ్వని జంతువు నిర్వహణ అంటే, ఒక జంతువు సహజంగా చనిపోతే లేదా అడవి జంతువు చేత చంపబడితే అది బలి కోసం కాదు, మరి సహజంగా చచ్చిపోయింది లేదా మరి అడవి జంతువుల చేత చంపబడింది, అప్పుడు ఏం చేయాలంటే దాని రక్తాన్ని పూర్తిగా ఒలిచి మృతదేహాన్ని మట్టిలో కప్పాలి. రక్తాన్ని ఒలిచివేయకుండా అలాంటి మాంసాన్ని తినకు తినడము నిషేధించబడింది. ఎందుకంటే అది రక్తము తినడం లాంటిదే. కాబట్టి సహజంగా చనిపోయిన జంతువైనా మరొక రకంగా జంతువుల చేత చంపబడిన జంతువునైనా కూడా తినే అధికారము ఇశ్రాయేలు ప్రజలకి లేదు. సహజంగా ఇశ్రాయేలు ప్రజలు కొంత మాంసపు ప్రియులు. అది మనకు ఎక్కడ అర్థమవుతుందంటే నిర్గమకాండంలో మనకు అర్థమైంది. ఎప్పుడూ మన్నానే ఇస్తూ ఉంటారా, మాకు ఇంకేమీ లేదా అంటే పూరేడు పక్షుల మాంసాన్ని దేవుడు ఇచ్చాడు. కాబట్టి సంఖ్యాకాండము నిర్గమకాండాలలో పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు కొంచెము ఆహార ప్రియులు. కానీ ఇప్పుడు దేవుడు విధిస్తున్న ఈ నియమాలు ఎలాగ ఉన్నాయంటే, వీళ్ళు మాంసం తినాలి అంటే దేవుడికి అర్పణ ఇవ్వాల్సిందే. దేవుడికి అర్పణ ఇచ్చిన మాంసాన్ని వీళ్ళు పంచుకొని తినాలి. కొవ్వు దేవునికే ఇవ్వాలి, రక్తము దేవునికే ఇవ్వాలి. కాబట్టి బలులు అర్పించిన విధంగా బలులు క్రమంగా మర్యాదగా ఇవ్వాలి. ఆ బలి కేవలము సాక్ష్యపు గుడారంలోనే ఇవ్వాలి, విగ్రహారాధన చేయకూడదు.
రక్తం వండుకోకూడదు, చనిపోయిన జంతువులు కూడా తినకూడదు. అయితే ఇవి వీళ్ళకి వాస్తవానికి ఒక కష్టమైన నియమాలే, కానీ వాటికి లోబడాలని దేవుడు తెలియజేశాడు. వాటికి లోబడినప్పుడే వాళ్ళు దేవుణ్ణి గౌరవించిన వాళ్ళు అవుతారని తెలియజేస్తున్నారు. అలాగే మన జీవితంలో కూడా కొన్ని నియమాలు కొంచెం మనకి మరింత కష్టంగా ఉంటాయి. తేలికగా ఉన్నవి మనం చేసి కష్టంగా ఉన్నవి మనం చేయకుండా మనం దేవుణ్ణి గౌరవిస్తున్నాం అని చెప్పుకునే క్రైస్తవ జనాంగం కూడా ఈ మధ్య మన మధ్యలో ఉంటూ ఉంటారు. కానీ దేవుని మాట అది కష్టమైనా తేలికైనా దానికి మనం లోబడగలిగినట్లయితేనే దేవునిని మనము గౌరవించినట్లు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఎవరికైతే జీవితం పట్ల లోతైన గౌరవం ఉంటుందో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పవిత్రంగా దేవుని విషయంలో విధేయులుగా జీవించేవారిగా ఉంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు మనము కూడా మన జీవితాలలో దేవుని గౌరవిస్తున్నాము లేదా దేవుని ప్రేమిస్తూ ఉన్నాము అనేది మనకి ఎలా అర్థమవుతుంది అంటే, దేవుని మాటలకు కట్టుబడినప్పుడే, దానికి విధేయత చూపినప్పుడే అది మనకు అర్థమవుతుందని దేవుని వాక్యం అయితే తెలియజేస్తుంది. ఇక్కడ ప్రధానమైన వాక్యం ఏమిటి అంటే పదకొండవ వచనంలో చెప్తూ ఉంటాడు, జీవం రక్తంలోనే ఉంది, ప్రాయశ్చిత్తం చేయుటకు నేను దాన్ని మీకు ఇచ్చి తిని. అంటే రక్తాన్ని ప్రాయశ్చిత్తం కొరకి మాత్రమే తప్ప మరొక దానికి ఉపయోగించకూడదు. ఆ రక్తము ద్వారానే సిలువలో రక్షణ మనకు దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఇక్కడ ప్రాముఖ్యమైన మూడు విషయాలు ఏమిటి అంటే, దేవుడు కోరేది ఏకైక ఆరాధన. అందుకే మీకు నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో కూడా ఏం ఉంటుందంటే, మొదటగా దైవ సంబంధమైన ఆజ్ఞల్లో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దాని పక్కన ఈ బలిని పెట్టి చూడండి, నాకు తప్ప వేరే ఒకరికి బలి మీరు ఇవ్వకూడదు, దానిని అర్పించకూడదు అని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మన హృదయం అంతా కూడా దేవుని చేత నింపబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మనతో పూర్తిగా ఒక మంచి బాంధవ్యాన్ని పెంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాడు.
కాబట్టి ఆ బాంధవ్యాన్ని యేసు ద్వారా పరిపూర్ణత చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే యేసుక్రీస్తు కాలంలో, యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని యోహాను పద్నాలుగు ఆరులో ఎందుకు అన్నాడంటే, అప్పుడేమో బలులు అర్పించడం ద్వారా దేవుడి దగ్గర అయ్యారు. ఇప్పుడు క్రీస్తుని తెలుసుకుని క్రీస్తుకు లోబడడం ద్వారా దేవుని దగ్గర అయ్యారు. అది తప్ప మరొక మార్గం లేదు. కాబట్టి ఈరోజు మన జీవితంలో నీ ఆరాధన ఎవరికి చేస్తూ ఉన్నావు, నీ జీవితాన్ని ఎవరికి అర్పిస్తున్నావో ఒకసారి ప్రశ్నించుకో. తర్వాత రెండో విషయం ఏమిటంటే రక్తము జీవము. అంటే రక్తంలో ఏముందంటే ప్రాణం ఉంది. అది ప్రాయశ్చిత్తము యొక్క రహస్యమే. దేవుడు స్పష్టంగా చెప్పాడు, రక్తాన్ని తినరాదు. ఇది నాకు అర్థం కాల. రక్తం అంటే తాగుతారు కదా, అది ద్రవ పదార్థం కదా, ఘన పదార్థం కాదు కదా అని అడిగితే, గతంలో రక్తాన్ని కూడా వండుకొని తిన్న పరిస్థితులు. అంటే ఈరోజు జనాభా, ఈరోజు కల్చర్, ఇటు ఈరోజు ఉన్న వంటకాలు కాదు, కానీ అప్పుడు పూర్తి వ్యత్యాసం ఉన్న పరిస్థితులని ఒక సహోదరులు నాకు తెలియజేశారు. కాబట్టి రక్తంలోనే ప్రాణం ఉంది కాబట్టి రక్తాన్ని తినకూడదు. రక్తాన్ని దేవుడు ప్రాయశ్చిత్తం కొరకు, ప్రోక్షించడం కొరకు దేవుడు దానిని ఇచ్చాడు. రక్తము దేవుని దృష్టిలో చాలా పవిత్రం, ఎందుకంటే అది ప్రాయశ్చిత్తానికి ఒక మార్గం. అలాగే ఇది యేసుక్రీస్తులో ఎలా నెరవేర్చబడిందంటే, జంతువుల రక్తము పాపాన్ని కప్పింది, కానీ యేసు రక్తము పాపాన్ని పూర్తిగా తీసివేసింది. అంటే పాత నిబంధనలో జంతువులు ఇచ్చే బలి అర్పణల రక్తము ద్వారా పాపాలు కప్పబడ్డాయి, కానీ యేసుక్రీస్తు ఇచ్చే తన జీవము, తన ప్రాణము, తన రక్తము ద్వారా అవి పూర్తిగా తీసివేయబడ్డాయి. అందుకే ఒకటో యోహాను ఒకటి ఏడులో ఏమంటాడంటే, యేసు రక్తము మనలను సమస్త పాపముల నుండి శుద్ధిపరచు శుద్ధి చేయుచున్నది. కాబట్టి మన రక్షణ మన మంచి పనుల వల్ల కాదు, యేసు రక్తము వలనే, యేసు విలువైన జీవితం వల్లనే, యేసు విలువైన ప్రాణము వల్లనే మన అందరి పాపాలు క్షమింపబడ్డాయి. తర్వాత సిలువ శాస్ మూడో పాయింట్ ఏంటంటే, సిలువ తాత్కాలికము కాదు, శాశ్వతం.
ఈ గొర్రెలు, ఈ అర్పణలు, వాటి రక్తాలు అవి తాత్కాలికమైనవి, కానీ సిలువ శాశ్వతమైనది. లేవీకాండములో బదులు మళ్ళీ మళ్ళీ అర్పించాలి ఆ బలులను, కానీ సిలువపై యేసు ఒక్కసారి చెల్లించాడు. యేసు అన్నాడు పంతొమ్మిది యోహాను పంతొమ్మిది ముప్పైలో ఏమంటాడంటే సంపూర్ణమైంది అని చెప్తాడనమాట. ఇక భయంతో జీవించవలసిన అవసరము లేదు, ఇక పాప భారముతో జీవించవలసిన అవసరము లేదు, మరలా మరలా బలులు అర్పించవలసిన అవసరము, దాని రక్తమును ప్రోక్షించవలసిన అవసరము, ప్రాయశ్చిత్తము చేయవలసిన అవసరము ఇక లేదు. సంపూర్ణమైంది. ఎక్కడంటే సిలువ మరణము ద్వారా. కాబట్టి ఈరోజు క్రీస్తునందు నమ్మకముతో జీవించు, క్రీస్తు కృపలో నిలవబడు, విమోచింపబడిన వాడిగా నువ్వు జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈరోజు మన జీవితం ఎలా ఉన్నదో ఒకసారి పరిశీలన చేయండి. అయితే పాత నిబంధనలో అర్థము, యేసుక్రీస్తులో నెరవేర్పు మనం చూస్తూ ఉన్నాం. బలి యెహోవాకు మాత్రమే, అంటే ఇతర దేవతలకు అర్పించకూడదు. అలాగే ఇతర దేవతల దేవుళ్ళ ద్వారా మనము దేవుని దగ్గరికి చేరలేము. క్రీస్తే ఏకైక మార్గము అనేది మనకు తెలుస్తుంది. రక్తములో జీవము, జీవము రక్తములోనే ఉందని పాత నిబంధన చెప్తుంది. ఆ రక్తాన్ని యేసు తన జీవాన్ని మన కొరకు ఇచ్చాడు. అంటే యేసు త్యాగాన్ని మనం గౌరవించాలి. ప్రాయశ్చిత్తానికి అవసరం రక్తం. జంతువుల రక్తముతో పాపక్షమాపణ పాత నిబంధనలో ఉంటే, యేసు రక్తములో సంపూ సంపూర్ణ క్షమాపణ కేసు యేసుక్రీస్తులో ఉంది. కాబట్టి ఆయన కృపను కలిగి జీవించాలి. రక్తము తినకూడదు. ఎందుకు అంటే రక్తము దేవుని స్వంతము, యేసు రక్తము పవిత్రము. పవిత్ర జీవితాన్ని మనం కలిగి ఉండాలి. బలిపీఠము అవసరం, బలి గుడారంలోనే ఉండాలి. అయితే యేసే బలి అయ్యాడు, ఆయనలో మనం నిలబడాలి. తాత్కాలికమైన ప్రాయశ్చిత్తము బలుల్లో ఉంది. ఒక్కసారి చెల్లించిన బలి హెబ్రీ పది పది ప్రకారం క్రీస్తులో ఉంది. నమ్మకంలో విశ్రాంతిగా జీవించండి. కాబట్టి మీ జీవితాలు ఈరోజు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి మరి మన జీవితాలు పవిత్రంగాను పరిశుద్ధంగాను దేవుని గౌరవించే విధముగాను యేసు త్యాగాన్ని గుర్తించే విధంగా జీవించాలని కోరుకుంటూ ఎంతో ఓపికగా విన్న మీ అందరికీ కూడా ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.